మనందరికీ తెలుసు కదా మంగళ మంగళగిరి నియోజకవర్గం ఎంత ఫేమస్. ఎందుకు అంటే అక్కడ సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు కొడుకు lokesh అయితే పోటీ చేస్తుండో. అయితే ఈ యొక్క lokesh కి మరోసారి ఓటమి తప్పదని మనకు అర్థమవుతుంది. ఎందుకు అంటే అక్కడ ఉన్న రీసెంట్గా జరిగిన స్థానిక సంస్థల్లో అయితే వైసీపీ చాలా ఆధిక్యత కనపరిచింది. పైగా అక్కడ చాలా బలమైన నాయకుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి పార్టీని వీడినా కానీ మరి మళ్ళీ పార్టీలోకి వచ్చి అక్కడ సీఎం జగన్ ఇన్ఛార్జిగా అనౌన్స్ చేసిన గంజి చిరంజీవికి అయితే సహకరించడం జరుగుతుంది. ఈ యొక్క పరిస్థితుల వల్ల అయితే lokesh కి మరోసారి మంగళగిరిలో గడ్డికాలం తప్పదు, మరోసారి ఓటమి తప్పదని మనకు అర్థమవుతుంది. ఈ సందర్భంగా అయితే మంగళగిరిలో lokesh కి మంగళగిరితో పాటు ఇంకో సేఫ్ సూట్ సేఫ్ సీట్ని చూసేందుకైతే చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఈ యొక్క ప్రయత్నంలో భాగంగా కొన్ని కొన్ని ఉత్తరాంధ్రలో కానీ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో కానీ ఒక సేఫ్ సీట్ని చూసి ఈసారి పవన్ కళ్యాణ్ ఈసారి పవన్ కళ్యాణ్ని మరియు lokesh ని ఎలా అయినా అసెంబ్లీకి పంపాలని అయితే చంద్రబాబు నాయుడు భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఈసారి కూడా lokesh కి అయితే మంగళగిరిలో ఓటమి కన్ఫర్మ్ అయిందని మనకు అర్థమవుతుంది. దానికి ప్రధాన కారణం వచ్చేసి అక్కడ సామాజికంగా బలంగా ఉన్న గంజి చిరంజీవిని తీసుకోవటం, అతను ఒక బీసీ వ్యక్తి కావటం, ప్లస్ వచ్చేసి ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉన్నాడు కదా, ఆయన టీడీపీ నుంచి వీడిపోయి అతను కనుక వైసీపీ నుంచి వీడిపోయి టీడీ మళ్ళీ వైసీపీలోకి చేరడం, ఈ యొక్క అంశాలన్నీ అయితే lokesh పతనం, lokesh కి మరొకసారి విజ ఓటమి తప్పదని మనకు అర్థమవుతుంది. ఈ యొక్క అంశాలన్నిటిని చూసుకుంటే lokesh ఇంకో సేఫ్ సీట్ని పోటీ చేసేందుకైతే చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. దీనిపై.